హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Mutyala Matalu. ఒకసారి పరమాత్మ బుద్ధుడు ఒక శిష్యుని పిలిచి ఒక ఊరిలో వెళ్ళి ప్రవచనాలు చెప్పమని చెప్పారట. శిష్యుడు సరే అన్నాడట. అప్పుడు బుద్ధుడు, ఒకవేళ ఊరి వాళ్ళు నీ ప్రవచనాలు వినకపోతే ఏం చేస్తావు అని అంటే ఆ శిష్యుడు, చెప్పడం నా విధి, వినడం వినకపోవడం వాళ్ళిష్టం అన్నాడట. మరి వాళ్ళు తిడితే ఏం చేస్తావు అని అంటే, తిట్లే కదా, అవి నన్ను తాకవు అన్నాడట. కొడితే అని అడిగితే, శరీరానికి కదా గాయాలు, అవి నయమైపోతాయి అన్నాడట. మరి అలా కాకుండా అందరూ కలిసి నిన్ను కొట్టి చంపేస్తే అప్పుడు ఏం చేస్తావు అని అడగ్గా ఆ శిష్యుడు, మరీ మంచిది, నాకు ముక్తిని ప్రసాదించారు అనుకుంటాను అని జవాబిచ్చాడట. మనిషి మృత్యువునే కదా అతిపెద్ద సమస్యగా పరిగణిస్తాడు. అలాంటి విషయంలోనే మంచిని చూడగలిగే వారిని సంసారంలోని ఏ సమస్యలు బాధించలేవు అని నా అభిప్రాయం. మరి మీరేమంటారు? మన దృష్టికోణం మార్చ మార్చి చూడగలిగితే క్లిష్ట పరిస్థితుల్లో కూడా మంచిని గమనించగలం.